రూమ్లో ఎవరున్నారు? వీరతాల వీరతాలనే ఉంది. భద్రాచలం తీసుకున్నాక అంతే, ఇంకొకటి కావాలి.
మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి. తండ్రి ఆంజనేయ, ఈ రోజు మేము దీక్షలో ఉన్నాము తండ్రి, ఈ రోజు తప్పింది ఆంజనేయ అని చెప్పేసి భగవంతుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అరే మనోజ్ తలపెట్టు. భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ విభాగే ఆంజనేయ స్వాదేవత దివ్యక్షేత్రే ఆంజనేయ స్వాదేవతా సన్నిధౌ స్వస్థ క్రోధీనామ సంవత్సరే ఉత్తరాయణే వసంతఋతువే వైశాఖ మాసే కృష్ణపక్షే అద్య ద్వితీయాం దశమ్యాం వాసరస్తు వాసరే శుభవాసరే శుభనక్షత్రే అస్యాం శుభతిథౌ. అందరూ కూడా అస్మాకం అనండి. అస్మాకం నా పేరు ఇది, ఇన్ని రోజులు దీక్షలో ఉన్నా, ఈ రోజు మాల తీస్తున్నా అని చెప్పేసి దండం పెట్టండి. నేను చెప్పినట్టనండి. మమ క్షేమ ధైర్య ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య.
గవర్నమెంట్ మంచి సౌకర్యాలు చేసింది.
మళ్ళీ
గవర్నమెంట్ మంచి సౌ- సౌకర్యాలు చేసింది. ఇలాంటి ఇలాంటి చా- చాలా చాలా మంది భక్తులు వచ్చేస్తున్నారు ఇక్కడికి. చాలా బ్రహ్మాండంగా ఉంది. దేవుడు కూడా చాలా బ్రహ్మాండంగా కనబడుతున్నారు.
ఒక్క నిమిషం.
జై హనుమాన్, జై శ్రీరామ్. వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మంగళవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం kondagattu స్వయంభూ క్షేత్రము. ఈ క్షేత్రంలో కూడా పెద్ద hanuman jayanthi utsavaalu వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు చివరి రోజు వైశాఖ బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రంలో స్వామివారు జన్మించారు. ఈ దక్షిణ భారతదేశంలో చాలా వైభవంగా జరుపుకునేటువంటి తిథి ప్రకారం చేసుకునేటువంటి ఆంజనేయ స్వామి వారి జయంతి. స్వామివారికి ఉదయము స్వామివారికి తిరుమంజనం జరిగింది. తర్వాత చమేలీ తైలంతో స్వామివారికి చంద్ర అలంకారం జరిగింది. సహస్ర నాగవల్లి అర్చన జరిగింది. స్వామివారికి దేవస్థానం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. భద్రాచల రామచంద్ర స్వామి వారి సన్నిధి నుంచి ఇక్కడికి పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించడం జరిగింది. ఇప్పుడు మధ్యాహ్నము ఇక్కడ పదకొండు రకాలైనటువంటి నివేదనలు స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. యాగశాలలో హోమాలు, స్నపన తిరుమంజనము, పట్టు వస్త్ర ప్రదానము, తర్వాత పూర్ణాహుతి కూడా ఇక్కడ స్వామివారి సన్నిధానంలో జరుగుతుంది. ఈ రోజు స్వామివారిని ఎవరైతే సేవిస్తారో వారికి బుద్ధి, బలము, యశస్సు, ధైర్యం కలుగుతాయని.